Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో బ్లౌజులు చూపిస్తానని చెప్పేసి చెప్పాను కదా, బ్లౌజులతో పాటు చీరలు కూడా చూపిద్దాం అనుకున్నాను. వాళ్ళు చీరలు ఈరోజు తీసుకెళ్లారంట, సాంబ్రాన్ వేస్తారు కదండి పెళ్లి కూతురు శారీస్కి, సో అందుకు తీసుకెళ్ళినారు. ఒక్క చీర మర్చిపోయినారు వాళ్ళు, అది అలాగే దాని మీద వేసినటువంటి బ్లౌజ్ కూడా చూపిస్తాను. నేను వేయించినటువంటి Maakkam work బ్లౌజులు కూడా చూపిస్తాను. నేను ఇంతవరకు క్లియర్గా చూపించలేదు, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎట్లున్నాయి ఫినిషింగ్ ఫైనల్గా అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇది, ఈ బ్లౌజ్ అయితే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. కాకపోతే కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఫినిషింగ్ మాత్రం మనకి నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం అమౌంట్ అన్నది అంత పెట్టుకుంటే తప్ప ఈ ఈ ఫినిషింగ్ రాదనమాట. సో కట్ వర్క్ అనమాట, అంతా కూడా నెక్కు కట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా హెవీగా వస్తుందండి. ఇది వచ్చేసి మొనాలిసా బీడ్స్ కాకుండా నేను ఏం చేశానంటే క్రిస్టల్స్ వేయించాను. అంటే శారీలో ఎక్కువ మనకి పింక్ లైట్ షేడ్ ఉందన్నమాట. సో ఆ పింక్ షేడ్కి ఈ క్రిస్టల్స్ అయితేనే బాగా మ్యాచ్ అవుతాయి, అందుకని చెప్పేసి. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా హెవీగా వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ కూడా ఇలాగే వస్తుంది. బ్లౌజులు కూడా వచ్చి ట్రయల్ వేశారండి, పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి. సో ఒకటి కూడా ఏం ప్రాబ్లం రాలేదు. వాళ్ళు నేను వీడియో షూట్ చేస్తానమ్మా, కస్టమర్స్ అడుగుతూ ఉంటారు కదా అని చెప్పేసి చెప్తే పాపం పెట్టి వెళ్ళారనమాట. టూ హ్యాండ్స్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి చాలా టైం టేకింగ్ అండి, ఫోర్ అవర్స్ ఫోర్ డేస్ ఏమో పట్టింది మాకు. ఇంత ఫినిషింగ్ రావాలి అంటే ఖచ్చితంగా మనం నిదానంగా వేసుకుంటేనే ఈ ఫినిషింగ్ అన్నది వస్తుంది. ఎట్లంటే అట్లా ఫాస్ట్గా వేసినామంటే వేసుకునేటప్పుడు తీసేటప్పుడు జర్దోసి వర్క్ కదండి, ఈ జర్దోసి అన్నది మొత్తం పోతుంది అనమాట. సో జర్దోసి మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే కనుక నిదానంగా వేయించాలి. అండ్ ఈ మధ్యలో ఉండేది వచ్చేసి not work అనమాట. ఇదంతా లీవ్స్, ఇక్కడ ఇదంతా కూడా జర్దోసి వర్క్, అలాగే చమ్కీ వర్క్. ఈ డిజైన్ నాకు చాలా ఇష్టం, చూడడానికి చాలా బాగుంటుంది, వేసుకుంటే కూడా అంతే లుక్ ఉంటుంది అనమాట. సో ఇది నేను శారీ తీసుకెళ్ళినారు. వీటికి కూడా నేను టజిల్స్కి కూడా వర్క్ చేయించాను, ఇలా సింపుల్గా చేయించాను అనమాట టజిల్స్. ఈ మధ్య ఇవే ఎక్కువ ఫ్యాషన్ అవుతున్నాయి కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది అండి. వీళ్ళు వచ్చేసి పట్టు చీరల మీద అన్నింటికి కూడా ప్లెయిన్ బ్లౌజెసే తీసుకొచ్చారనమాట. సో అలా ప్లెయిన్ బ్లౌజెస్ తీసుకురావటం వల్ల వర్క్ అన్నది ఎంత బాగా కనిపిస్తుంది అన్నది మీరు చూడండి. శారీలో బ్లౌజ్ కన్నా ఇలా ప్లెయిన్ బ్లౌజ్ పైన బాగా కనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి పర్పుల్ కలర్ బ్లౌజ్, మొత్తం కూడా మనకి గోల్డ్ కలర్ క్లిక్ ఉందని వస్తుంది, అలాగే బీట్స్ వర్క్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి ఇలా బూటీస్ వస్తాయి. దీనికి వీళ్ళు నాట్స్ వద్దని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పేసి వీటికి పెట్టించలేదు. సో బ్లౌజ్ వచ్చేసి ఇది అనమాట. ఇది ఒక బ్లౌజ్. ఇంకొకటి వచ్చేసి ఇది అండి. ఈ శారీ మీది, ఈ బ్లౌజ్ మీద శారీ మన దగ్గర ఉంది, శారీ కూడా చూపిస్తాను నేను మీకు.
అసలు కట్ వర్క్లో సూపర్ అంటే సూపర్గా వచ్చింది డిజైన్ ఇది. పింక్ పైన గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. మొత్తం జర్దోసి వర్కే అండి. ఇది కూడా చాలా టైం టేకింగ్ వర్క్, ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇక్కడ జర్దోసి వచ్చింది కదా, ఈ జర్దోసి చుట్టూ కూడా మనకి మళ్ళీ అవుట్లైన్ అన్నది వస్తుంది అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా కట్ వర్క్లో వస్తుంది. ఇప్పుడు ఎక్కువ మనకి ఈ కట్ వర్కే రన్ అవుతుంది కాబట్టి ఇది లేటెస్ట్ ట్రెండ్ అనమాట. సో హ్యాండ్స్కి రెండింటికి సేమ్ వస్తుంది అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఫ్రంట్ కూడా కట్ వర్కే వస్తుంది. ఇలా వేసుకున్నప్పుడు ఇలా ఉంటుంది. సో ఇది కూడా వేసుకొని చూసారు, చాలా బాగుంది. ఏవి కూడా మనకి ప్రాబ్లం రాలేదని చెప్పాను కదా. దీనికి టజిల్స్ వచ్చేసి మనం ఏదైతే వర్క్ చేసామో సేమ్ అలాగే వేయించాను అనమాట. ఇది వచ్చేసి మనకి హాఫ్ వస్తుంది కదా, దీన్ని ఫుల్ వేయించాను అనమాట టజిల్స్కి. ఇలా చూసారు కదా ఎంత బాగుందో, టూ సైడ్ అలాగే ఉంటుంది. సో దీని మీద శారీ వచ్చేసి ఇది అనమాట. మిషన్స్ అన్నీ ఆఫ్ చేసి వీడియో చేస్తున్నా, మాకు ఇప్పుడు చాలా టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. వీడియో చేయాలంటే మిషన్స్ అన్నీ ఆపాలి. సో శారీ అంతా ఇలా వస్తుంది. కింద వచ్చేసి ఇలా సిల్వర్ కలర్ బార్డర్, పెద్ద బార్డర్ ఇచ్చారు. పైన వచ్చేసి గ్రీన్ కలర్ ఉంటుంది. గ్రీన్ కలర్ పైన సిల్వర్ కలర్ కాంబినేషన్ వచ్చింది అనమాట ఇది. అందుకే నేను దీనికి కాపర్ లైట్, ఇది ఒక టైప్ ఆఫ్ కాపర్ అనమాట. ఇది యాక్చువల్గా సిల్వర్ కాదు, అలా అని చెప్పేసి ప్యూర్ కాపర్ కాదు. ప్యూర్ కాపర్ వేసామంటే పింక్లో మిక్స్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను లైట్ కలర్ కాపర్ తీసుకున్నాను. ఇది ఒకటి. పళ్ళు వచ్చేసి దీనికి పింక్ ఇచ్చాడు, బ్లౌజ్ లాగా ఇచ్చాడు, ఇలా వస్తుంది. దీనికి టజిల్స్ వచ్చేసి ఇలా ఇచ్చాను. సింపుల్గా కావాలని చెప్పేసి అన్నారు, అందుకే ఇలా సింపుల్గా డిజైన్ చేసాం. ఇది ఒకటి అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో చేయాలి, మిషన్స్ అయిపోయినాయి. ఇంకొకటి వచ్చేసి ఈ బ్లౌజ్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజ్ అండి. ఇదైతే ఇంకా బాగుంది. కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో. ఇది జస్ట్ రౌండ్ నెక్ అండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ ఇలా వస్తుంది. యాక్చువల్గా దీని దీని నెక్కు వచ్చేసి ఇది ఎలా ఉందో అలానే వస్తుంది అనమాట. ఇక్కడ ఈ బార్డర్ వచ్చేసి జస్ట్ పైన బూటీస్ వస్తాయి. బట్ దీన్ని మేము వేరే డిఫరెంట్గా కావాలి అని చెప్పేసి అన్నారు, అందుకని కస్టమైజేషన్ చేయించాను అనమాట. ఇది ఒక డిజైన్ది హ్యాండ్స్, ఇది ఒకటి వచ్చేసి దీనిదే అనమాట. సో కింద వచ్చేసి ఇలా మనకి మొనాలిసా బీడ్స్ అనేవి వస్తాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. శారీ కలర్ అనమాట, మొనాలిసా బీడ్స్. శారీలో ఉండే కలర్ ఇంకొక కలర్ వచ్చేసి ఈ బీడ్స్ అనమాట. సో దీనికి కూడా టజిల్స్ అన్నవి ఇలా సెట్ చేయించాను. కుందన్ కలర్. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఎంత బాగుంది కదా ఇది కూడా సింపుల్ డిజైన్.
చూసారు కదా ఎంత బాగుందో. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి, కంప్యూటర్ వర్క్ ఇది. సో కానీ కంప్యూటర్ వర్క్ లాగా లేదు కదా, మగ్గం వర్క్ లాగా అనిపిస్తుంది. ఎందుకంటే మగ్గం వర్క్ లాగా కనిపించేంత లుక్ మనం ఇస్తున్నాం అనమాట. ఇది యాక్చువల్గా ఎల్బో హ్యాండ్స్ డిజైన్ అనమాట. సో హ్యాండ్స్కి ఇలాగే బూటీస్ వస్తాయి. ఆ బూటీస్ని వాళ్ళు మాకు షార్ట్ హ్యాండ్స్ కావాలి అని చెప్పేసి అన్నందుకు మళ్ళీ మేము దీన్ని కట్ చేసి షార్ట్ హ్యాండ్స్కి చేసేసామన్నమాట. సో బార్డర్ చూసారా ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుంది, చూసారు కదా, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఈ మధ్య ఎక్కువ గ్రీన్ ఎల్లో కాంబినేషన్లోనే వస్తున్నాయి శారీస్. ఇట్లా కాంబినేషన్ వచ్చినప్పుడు మనకి వేరే కలర్స్ తీసుకోవడానికి రాదు, అందుకని చెప్పేసి సెల్ఫ్ కలర్, బ్లౌజ్ కలర్ అలాగే శారీ కలర్, ఇవి రెండు కాంబినేషన్స్లోనే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే సెట్ అవుతాయి, లేదంటే సెట్ అవ్వవు. అందుకని చెప్పేసి ఇలా తీసుకుంటున్నాము. అండ్ టజిల్స్ వచ్చేసి మనము వర్క్ చేసినటువంటి ఉన్నాయి కదా, అవి కట్ చేపించి ఇలా వేపించాను అనమాట నాట్స్కి. చూసారు కదా, ఇవి ఈ బూటీస్ కట్ చేసాం కదా, అవే నేను నాట్స్కి వేపించాను. సో ఇవి అన్నమాట బ్లౌజెస్. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఒకే కస్టమర్వే. ఇంకా కొన్ని బ్లౌజెస్ ఉన్నాయి, అవి నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాం అనుకున్నాను. సారీ, అవి తీసుకెళ్ళినారు, మర్చిపోయినా. అవి వీడియో షూట్ చేయకముందుకే తీసుకెళ్ళిపోయినారు. ఇంకా కొన్ని వస్తున్నాయి, ఇప్పుడు స్టిచ్చింగ్ జరుగుతున్నాయి, కొన్ని కొన్ని వర్కులు జరుగుతున్నాయి, అవి కూడా అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఈ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చిందన్నది కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కనుక ఈ డిజైన్స్ ఏవైనా వేపించుకోవాలి అనుకుంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీరు కొంచెం టైం ఇచ్చారంటే కనుక నేను మీకు చేసి పంపిస్తానండి. ఎవరైనా కావాలన్న వాళ్ళు ఏ డిజైన్ కావాలన్నది స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇదే అండి ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you so much. Bye bye.